మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము యెషయా యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. సహోదరి సహోదరులారా, మన పట్ల ప్రభుకున్న ప్రణాళిక ఎంతో గొప్పది. మనుషులముగా మన జీవితానికి సంబంధించి ఎన్నో ప్రణాళికలను మనం వేస్తూ ఉంటాము. మన జ్ఞానాన్ని ఆధారం చేసుకొని, మన జ్ఞానాన్ని బట్టి ఇదైతే నా జీవితానికి బాగుంటుంది, నా జీవితం ఇలా ఉండాలి అని ఎన్నో అనుకుంటూ ఉంటాము. అయితే మన తలంపుల కన్నా ప్రభు తలంపులు ఎంతో శ్రేష్టమైనవి. మనం అనుకున్న మార్గము కన్నా, జీవితము కన్నా ప్రభు నిర్ణయించిన మార్గము, జీవితము ఎంతో గొప్పవి. కాబట్టి ప్రతి విషయంలోనూ ప్రభుపై ఆధారపడి ప్రభు యొక్క చిత్తము కోసము మనము ప్రార్థించాలి. మనం అనుకున్న మార్గము లేదా జీవితము ఇప్పుడు మనకు మంచిదిగా అనిపించొచ్చు, కానీ ముందు ముందు ఎన్నో ఇబ్బందులు, సమస్యలు రావచ్చు. ఒక్కోసారి నాశనమునకు కూడా దారితీయవచ్చు. అయితే మనము ఇలా ప్రార్థించగలగాలి, నా ఇష్టము కాదు ప్రభువా, నా జీవితంలో నీ చిత్తమే జరిగించు అని. ఎందుకంటే మన తలంపుల కంటే ప్రభు యొక్క తలంపులు, మన త్రోవల కంటే ప్రభు త్రోవలు, మనం ఊహించిన జీవితం కంటే ప్రభు మనకు అనుగ్రహించే జీవితము ఎంతో శ్రేష్టమైనది. కాబట్టి మన ఇష్టాలకు కాదు కానీ ప్రభు చిత్తానికే ప్రాముఖ్యత ఇస్తూ మనం జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలము మా జ్ఞానమును ఆధారం చేసుకుని విఫలమయ్యే వారముగా మేము ఉండకూడదు తండ్రి. మా ఇష్టాలకు మేము ప్రాముఖ్యత ఇవ్వకూడదు, కానీ మీ చిత్తానికే మేము ప్రాముఖ్యత ఇవ్వాలి ప్రభువా. మా జీవితాలలో మీ చిత్తాన్ని జరిగించండి తండ్రి. అనుకున్నవి అనుకున్న రీతిగా జరగలేదు అని బాధపడే వారముగా కాకుండా ప్రతి విషయంలోనూ మీ చిత్తం కోసము ప్రార్థిస్తూ, మీ చేత మేము నడిపింపబడుతూ, మా జీవితాల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.